హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బోటింగ్కి వచ్చాము. మా పాప అయితే మాట్లాడుతుంది. నేను ఇది వాయిస్ రికార్డ్ తర్వాత రికార్డ్ చేశాను. చూడండి, ఇక్కడ చాలా రకాల బోట్స్ అయితే ఉన్నాయి. అన్నీ వే వేరే వేరే చాలా చాలా రకాలుగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ బోర్డు చూడండి, చాలా వెరైటీగా ఉన్నాయి. అక్కడ రూమ్స్ కూడా ఉన్నాయండి. చాలా రకాలంటే చాలా ఉన్నాయి. ఎంత దూరం వెళ్తే అంత దూరం అన్ని బోట్సే కనిపిస్తున్నాయి. కానీ మేము వెళ్ళేసరికి అన్ని బోట్స్ అయితే ఫిలప్ అయి ఉన్నాయి. మేము కొంచెం వెళ్ళేసరికి లేట్ అయింది. లెవెన్ వరకు అన్నీ బుక్ చేసుకోవాలి బోట్స్. ఇవన్నీ అయితే ఆల్రెడీ అందరూ ఉన్నారు, అన్నిట్లలో అందరూ ఫిలప్ అయి ఉన్నారు. కానీ చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇంకా చాలా ఉన్నాయి, కానీ మేమైతే రిటర్న్ రిటర్న్ అయ్యాము. ఎందుకంటే బోట్స్ టైం అయింది, అవి స్టార్ట్ అవుతాయని మేమైతే రిటర్న్ అయితే వెళ్ళాం. మళ్ళీ రిటర్న్ వెళ్ళు వెళ్తూ కూడా వీడియో తీసాం. ఇక్కడ హౌజెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయో.
మా బోటింగ్ బోట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మీకు మా బోట్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఆఫీస్ అన్నమాట. ఇదైతే మా బోట్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు అలిపిలో ఉన్నాం. ఇదైతే మేము మేము ఇప్పుడు బోటింగ్లోకి వచ్చినాం. వెదర్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే బోటింగ్, వెదర్ అయితే చాలా బాగుంది. అవన్నీ బోట్సే ఫ్రెండ్స్. వెదర్ అయితే ఇక్కడ చాలా బాగుంది. ఇది ఇవన్నీ బోట్సే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఎక్కు ఎక్కుతున్నాం బోట్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక బిల్డింగ్స్ లెక్క, బిల్డింగ్స్ అయితే చాలా బాగున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఏమని చెప్పిన? Hi friends.
పా.
మీ అమ్మ విఘ్నేష్ అన్న ఏడి?
ఏ విశ్వ దా.
ఆమె సింగిలే.
ఏ దా దా.
సింగిల్
ఏరా?
బాపని సింగిల్.
దా దా విశ్వ దా.
నువ్వే సింగిల్ ఇస్తా.
బ్రేకులు ఉన్నాయా?
वो जीप फ्री है ना ऊपर?
విశ్వ కమ్ here. ఆ సింగిల్ ఎత్తవాడా నువ్వు?
స్టార్ట్ करना वीडियो స్టార్ట్ చేయాలనా?
చేసిన చేసిన.
నడుస్తుంది ఆల్రెడీ.
ఆ, గదే స్టార్ట్ చేసిన.
नीचे राइट साइड एक्सीलेटर और दबा कर रखो, स्टीयरिंग घुमाओ, ब्रेक नहीं। तीन मिनट एक ही बार, वन टाइम। Okay, start.
ఇంకా
మీ అమ్మ విఘ్నేష్ అన్న ఏడి?
ఏ విశ్వ దా.
ఆమె సింగిలే.
ఏ దా దా.
సింగిల్.
ఏరా?
బాపని సింగిల్.
దా దా విశ్వ దా.
నువ్వే సింగిల్ ఇస్తా.
బ్రేకులు ఉన్నాయా?
वो जीप फ्री है ना ऊपर?
విశ్వ కమ్ here. ఆ సింగిల్ ఎత్తవాడా నువ్వు?
స్టార్ట్ करना वीडियो స్టార్ట్ చేయాలనా?
చేసిన చేసిన.
నడుస్తుంది ఆల్రెడీ.
ఆ, గదే స్టార్ట్ చేసిన.
नीचे राइट साइड एक्सीलेटर और दबा कर रखो, स्टीयरिंग घुमाओ, ब्रेक नहीं। तीन मिनट एक ही बार, वन टाइम। Okay, start.